ఏమి యాడి ఏం చేస్తున్నారు ఇక్కడ?
మాట్లాడుకుంటున్నాను.
ఆట ఆడుకుంటున్నారా? పొద్దున పోయి పోలే చుక్కలు వేయించుకుంటారా? పొద్దున పోయి పోలే చుక్కలు వేయించుకుంటారా? ఆడ పెట్టేసేది అంతా ఎందుకు వేయించుకోలేదా?
లేదా
అందుకే పోలే చుక్కలు వేస్తాం మీకు పిల్లలకి. పోలే చుక్కలు వేసుకున్నారు కదా. ఏ అరుంధతి పెట్టినట్లు పెట్టినావు బొట్టు, పెట్టినట్లు పెట్టినావు బొట్టు.
వీళ్ళు పెట్టాలి, వీళ్ళు పెట్టాలి. నాకు పెట్టాడు, జై శ్రీరామ్ పెట్టాడు.
నీకు పెట్టినారు జై శ్రీరామ మీరంతా. పోలే పెట్టినారు జై శ్రీరామ మీరంతా. పోలే కాదు, పోలే చుక్కలు వేస్తాము. ఆనరా నువ్వు వీడు ఆను ఆను.
ఆనకరు
ఎట్లున్నది? బాగుందా? ఎట్లున్నది? బాగుందా?
So beautiful, so elegant, just looking like a wow.
ఏం బాగుందే? ఎట్రా నీవురా వీనికి వీడావు ఇట్లా తిర్రే
నాకే వీనికి ఫస్ట్ పోలీస్
బడికి పోవాలి మీరు. ఇట్లా మీరు ఇట్లా కూర్చోండి, ఆడిపోతున్నారు పట్లే. బాగుందా?
బాగున్నది.
నీకు పట్లే, నీకు కూడా బాగుందా?
నాగన్
బాగుందంట. పట్లే, నీకు కూడా బాగుందా?
నాగన్
బాగుందంట.
हे हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ।
మీరు కాదు ఏంటికి వేస్తున్నాము? ఇట్రా ఇట్రా అండి, మీ ఇద్దరు రండి. ఏ ఇటు రాలే వద్దాపా గిద్దాపా ఆడిపోతావు గొద్దాపా. కాదు ఇప్పుడు మీకు ఇది వేసాం కదా, కడుపులో మంటలు వేస్తుందా?
లేదు.
చల్లగుందా?
చల్లగా
చల్లగుందా? ఎంత చల్లగుందా?
చల్లగా
ఎంత ఎంత ఉంది చల్లగా?
ఇంతోటి
ఇంతోటి ఉందా? ఇంకింత వేయాలా? జ జ్వరం వస్తుంది ఇంకా. వేయాలా?
రాదు.
జర మర్ జర మర్ మరి కళ్ళు ట్యూబేలే మీకు వేసింది ఇప్పుడు.
కళ్ళు వేసేదంటే కళ్ళు వేసేదంటే
కళ్ళ ట్యూబే మీకు వేసింది. పోలి చుక్కలు కాదవి, కళ్ళ ట్యూబ్ అది. మీరు అల్లరి చేస్తున్నారంటగా పార్క్లో డైలీ ఆదివారం ఆదివారం అల్లరి చేస్తున్నారంటగా పార్క్లో డైలీ ఆదివారం ఆదివారం
నువ్వెక్కడ పోతావురా, ఇంకెక్కడ పోతావు?
ఆదివారం అల్లరి చేసేదానికే కళ్ళ ట్యూబ్ వేసామే. మీరు ఊకే ఇటు రారు, కళ్ళు కనపడవు మీకు ఇప్పటి నుంచి. కొద్ది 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 కొద్దిగా ఏమో కనపడుతుంది.
పడతావే పడతావే.
ఇట్రా మసక మసక కొడుతుంది కదా నీకు అప్పుడే కదా, మసక మసక కొడుతుంది కదా అవి మరి కదా, మసక మసక కొడుతుంది కదా అవి మరి. ఇంకా అయిపోయా మీకు ఇప్పుడు మత్తు ఎక్కుతుంటుంది, మత్తు ఎక్కుతుంది, తీసుకోపోతాం ఇంకా.
జరు జరు రాలేదు.
నీ నీకు మసక మసక కొడతా లే, నీకు మసక మసక కొడుతుందా?
జరుగు
నీకు కొడుతుందా?
నాగన
మసక మసక కొడుతున్నా కదా నీకు కొడుతుందా?
నాగన
మసక మసక కొడుతున్నా కదా.
నేను కొడుతున్నా చూడు, వాని కొడుతున్నా వెళ్ళి ఇట్రా, ఇటు కూర్చుందిరా, కూర్చో. నువ్వు నీ పేరేమి?
అబ్బి అబ్బి
అభి. చూడు అభి, కొద్దిసేపు అయిన తర్వాత నిద్ర వస్తుంది, ఈడ పండుకో, మనం తీసుకొని పోతాం ఇంకా. నిద్ర వస్తుంది, ఈడ పండుకో, మనం తీసుకొని పోతాం ఇంకా, సరేనా?
అది కన్ను ట్యూబ్ దాంట్లో ట్యూబ్లు వచ్చింటావు తీసి దాన్ని వేసింటావు నువ్వు.
అయ్యే
ట్యూబ్లు వచ్చింటావు తీసి దాన్ని వేసింటావు నువ్వు.
అయ్యే
You are really a God gifted child.
లే, ఇది కన్ను ట్యూబ్ లే, కన్ను ట్యూబే కదా ఇది వేసింది నీకు. దానికి మత్తు ఎక్కుతుంది కదా నీకు, మత్తు ఎక్కుతుందా లేదా? మరి ఇప్పుడల్లా ఎక్కుతుందంటే వెళ్ళి కొంచెం కొంచెం నిదానం ఎక్కుతుంది మరి, కొంచెం కొంచెం నిదానం ఎక్కుతుంది మరి.
కొంచెం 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 కొంచెం
నైన్టీ వేసినట్టున్నాడు సైకో సాలెగాడు.
మరి మొత్తం ఒకేసారి ఎక్కుదు. ఇప్పుడు మందు తాగిన తర్వాత ఒకేసారి ఎక్కుతుందా?
లేదు
కొద్ది కొద్దిగా ఎక్కుతుంది అంటే, కొద్ది కొద్దిగా ఎక్కుతుంది అంటే
లేదు.
ఏదో రోజు మీరు కలెక్టర్ అవుతారు బాబు.
అంటే మీరు తాగారు వెళ్ళి లేదంటున్నారంటే తాగారు కదా మీరు.
లేదు.
ఎంత తా ఎంత తాగాలి మందు?
ఏది
మరి ఏం తాగుతాడు?
బీర్ తాగుతాడు. బీర్ బీర్ తాగుతాడు.
ఏం తాగుతాడు?
బీర్
నాకు ఆ దేవుడు కనిపిస్తే ఒకటే అడుగుతా, పనికి మాలిన అందరినీ నాకే దోస్తులను చేస్తాడు.
ఇటు రా రే.
బీరు
ఏం తాగుతాడు?
బీరు
బీరు తాగుతాడా వీడు?
బీదారు బీదారు
వాయ్ బీజర్ తాగుతావా? ఎవరు చేస్తారులే? మీ నాన్న బీజర్ తాగుతావా? ఎవరు చేస్తారులే? మీ నాన్న
బా నువ్వు కావాలయ్యా, నువ్వు కావాలి.
నీకు బీజర్ తాగుతున్నాడు అప్పుడే. నీకురా?
నాగున ఏం కాదు తాతే,
నీకు కూడా బీజరా? ఏం కాదా నిద్రరా?
ఏం కాదు తాతే.
ఏం కాదా నిద్ర?
బాధలు అందరికీ ఉంటాయిరా, నీకొక్కరికే కాదు. మా నాన్న అందరూ తాగి.
నిద్ర ఏం రాదా మీకు? వాయమ్మ బీజర్లు. ఇప్పుడు ఇది కూడా బీ ఇంకా కండ్లలోకి వేసే కండ్ల ట్యూబ్ కదా. ఏ కండ్ల ట్యూబ్ ఇది ఇంకా అయిపోయా. నీకు మత్తు ఎక్కుతున్నదా లేదా? ఎక్కుతున్నది కదా అంతే.
తర్వాత కళ్ళు పోతాయా?
కండ్లు కొద్ది కొద్ది మసక మసక కొడుతుంటాయి ఇంకా తర్వాత కండ్లు.
మీరు కళ్ళు వేసుకుంటారా?
ఏ మరి వేసుకుంటాం మేము కూడా, మాకు కండ్లు కనపడతాయి, మీకు కనపడవు. ఇంకా మసక మసక కొడుతుంటుంది ఇప్పుడు కదా.
నాకేం కాదు.
నీకేం కాదు వినాయన నిద్ర
గాలి వస్తే ఏమనదు, గాలి వస్తే ఏమనదు.
గాలి, నీకేం కాదు వినాయన నిద్ర గాలి
మరీ ఇంత ఓవర్ ఎక్స్పెక్టేషన్ తట్టుకోలేకపోతున్నా.
గాలి వస్తే ఏం కాదు, గాలి రాకపోతే సరే మసక మసక కొడుతున్నాయి కండ్లు. లేట్ రా ఆను. అది ఏదో గుటకాలు నమ్ములుతున్నావా ఏమి? అది ఏదో గుటకాలు నమ్ములుతున్నావా ఏమి?
నాకు అర్థం కాలేదు సార్. నెమ్మదిగా.
రా, ఎట్లున్నది?
ఏంది కళ్ళు పోతాయి? బాగుండేది ఆరెంజ్ పండు లెక్క ఉండదు.
బాగున్నదా?
ఆరెంజ్ ఆరెంజ్ రసం లెక్క ఉండదు కదా.
అట్లయితే నీకు జ్వరం వస్తుంటది ఇంకా, అట్లయితే నీకు జ్వరం వస్తుంటది ఇంకా.
ఆరెంజ్ రసం లెక్క ఉండదు కదా.
మత్తు ఎక్కుతుందా? ఎక్కుతుందా?
కళ్ళు వద్దలేంగా కళ్ళు వద్దలేంగా.
కళ్ళు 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 దెబ్బతింటాయి. నువ్వు బీజర్లు తాగొద్దండి.
నాకేం కట్టం లేదు, నాకేం కట్టం లే, ఏం కట్టం లే.
బీజర్లు మాత్రం తాగొద్దు, బీజర్లు మాత్రం తాగొద్దు. ఏం తాగుతారు మీరు?
మన ఇది
ఇది తాగుతావు, ఇది కాదురా మీ నాయన.
ఇది
ఇది తాగుతావు, ఇది కాదురా మీ నాయన. ఆయన ఏం చేస్తాడు?
విజాడు
బిజార్ తెస్తాడా? ఏం చేస్తాడు?
విజాడు.
బిజార్ తెస్తాడా? నీకే ఎవరు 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 తాగుతారు ఇక్కడ బిజార్?
అప్పుడు దాంటే మీ జరగదు ఫస్ట్కి. నాన్న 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 తాతాను
నీవు ఇంకా నువ్వు కూడా తాగుతావా? ఎంత తాగుతావు? నువ్వు కూడా తాగుతావా? వాయ్ నువ్వు కూడా తాగుతావా? ఎంత తాగుతావు?
నాన్న తాతాను.
నువ్వు కూడా తాగుతావా? వాయ్
హిందూ వాళ్ళు వీళ్ళు,
వాళ్ళు హిందీ వాళ్ళు, మీరు ఎవరైతేనే తాగేం తాగుతున్నారు,
మన తెలుగు వాళ్ళు ముస్లిం.
ఎవరైతేనే మీ తాగేం తాగుతున్నారు.
మేము హిందూస్.
హిందూసే వాళ్ళు కూడా బొట్టు పెట్టినాడు అప్పుడే. ఇప్పుడు మత్తు ఎక్కుతుంది, ఇటు వండుకున్నాడు అందరు లైన్లో.
వద్దమ్మా నాకు
నువ్వు
వద్దమ్మా నాకు
నువ్వు
రాత్రి అయినా నాకు నిద్రే రాదు.
ఏం చేస్తావు మరి రాత్రి?
అంటే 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 అంటే
నిద్ర రానట్లు ఏం చేస్తావు మరి?
వీళ్ళ పక్కన నవ్వ ఉండదు, పక్కన నవ్వ ఉండదు.
ఉంది మొత్తం కనిపిస్తుందా ఇప్పుడు?
కనబడుస్తుంది
అంటే ఇది గ్రౌండా పార్క్లే?
పార్కు
మరి గ్రౌండ్ ఆడదా?
అవతలంక.
మరి అది ఎట్లా కనపడుతుంది? అంత దాగేవునా నువ్వేమన్నా? మరి ఎట్లా కనపడుతుంది నీకు?
పక్కన సైడ్ లో చూసి అన్న చూసే ఏం కనబడిస్తుంది. నాకు అటు నుంచి కొండలు కనిపిస్తుంది.
వీడు నీకేమైతాడు? వీడు వీడు వీడు
అన్న అన్న పప్పు
పప్పు. నీ పేరు పప్పు.
అన్న పప్పు.
పప్పు. నీ పేరు పప్పు.
ఆ కుర్చీని మడతబెట్టి
పేరు పప్పునా?
ఎవరో వాడు
ఏమన్నా తిక్కప్పు కూడా అంటాను నిన్ను.
పనిగా ఫస్ట్ క్లాస్,
ఎవరు
పనిగా ఫస్ట్ క్లాస్.
ఎవరు?
వీడు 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 యూకేజీ.
నువ్వు నువ్వు యూకేజీ. మీ ముగ్గురు కలిసి తంతారా? తంతారా తండ్రా? తంతారా?
ఒక్కరు మనం ఇస్త్రీ
తంతారా?
ఒక్కరు రమ్మను, ఇసిరి ఇసిరి పడ కొడతాను మళ్ళీ.
ఇసిరి ఇసిరి బాణ ఏం వాడు?
ఏమోనైతే సమానం లేదు, ముందే చెప్పాలా. పడమా రమ్మని.
మా లైన్ పిలిచావనుకో, మా లైన్
ఎవరిని పిలుచుకోపో, మీ లైన్ కాదు,
అవును.
రాత్రి రాత్రి
మీ లైన్
రాత్రి ఏం చేస్తారు లేవండి? రాత్రి
రాత్రి రాత్రి
రాత్రి ఏం చేస్తారు లేవండి? రాత్రి రాత్రి ఏమన్నా చేస్తావా?
మన సంపతాము
నేను రూమ్ లోకి వేసుకొని పక్క పక్క పెడతాను. నేను
ఏం పెడతావులే?
అన్నమా
ఏం పెడతారు?
అన్నమా
ఏం పెడతారు?
అది అసహ్యం, అసహ్యం, ఛీ, అసహ్యం, ఎంగిలి.
మడ్డ అనుకులేకి
ఏం లేవాడు? మీరేం పెడతారులే?
బుల్కాయ
వాని పెడతావా?
ఎలా పెడతావు? పోమా పోమా. మళ్ళీ గుద్దులేకి నీ షోలకు పెడితే ముక్కులోకి వెళ్తుంది, ముక్కులోకి పెడితే షోలకు పోమా పోమా. మళ్ళీ గుద్దులేకి నీ షోలకు పెడితే ముక్కులోకి వెళ్తుంది, ముక్కులోకి పెడితే షోలకు
రసిక రాజు మరి నా దాసు బావ నీతో ఎప్పుడింత కిరికిరి.
వెళ్తుంది, నోట్లోకి పెడితే కింద వెళ్తుంది, కింద పెడితే నోట్లో వెళ్తుంది, నోట్లో పెడితే కింద వెళ్తుంది, కింద పెడితే నోట్లో వెళ్తుంది.
ఏం లేవాడు? ఇది ఇంకేం వెళ్తుంది?
వేసుకున్నాక రాదు ఇంకే,
ఏడు
వేసుకున్నాక రాదు ఇంకే.
ఏడు
అమ్మ చెత్త నా కొడక, మీ అమ్మ నాన్న చూశారనుకో నా కొడక రే, నీకు పిల్లను కూడా ఇవ్వరు రే ఎవరు.
నిదానం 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 నిదానం. ఏం ఏం రాదానికి?